ముప్పై ఎనిమిదవ అధ్యాయము.
పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుతున్నాను. ఎవరంట? సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది, ఈ దినమున నేను సజీవుడునై నిన్ను స్తుతిస్తూ ఉన్నాను అన్నాడు. ఎందుకు? ఏమైంది ఆయనకి అంటే ముప్పై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో యూదారాజైన హిజ్కియా రోగి అయి ఆరోగ్యం పొందిన తర్వాత అతడు రచించినది అని రాయబడింది. ఆరోగ్యం పొందిన తర్వాత దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఆయన ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో వాటన్నిటినీ గుర్తు చేస్తున్నాడు. పదిహేడవ వచనంలో మనం గమనించినట్లయితే మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. ఏంటిదంట? మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతి నుండి విడిపించింది. మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలగటానికి ఏమైంది అంటున్నాడు? కారణమైంది. మనకి బాధ కలిగితే, శ్రమ కలిగితే, ఆయాసం కలిగితే దేవుడు ఎందుకులే అనుకుంటాం. కానీ ఇది ఆయనకి ఈ మిక్కటమైన ఆయాసం ఏం కలుగు చేసిందంట? నెమ్మదిని కలుగు చేసింది. తన శరీర బాధ కానివ్వండి, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు కానివ్వండి, శ్రమలో ఉన్నప్పుడు మనం వేదన చెందుతాం. కానీ హిజ్కియా ఏమంటున్నాడు? నెమ్మది కలుగుటకు నాకు కారణమాయెను. వీటి విషయాలు మనం గమనించినట్లయితే పద్దెనిమిదవ వచనంలో పాతాళము నీకు స్తుతి కలుగుదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపదు, సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది. కాబట్టి మృతుల లోకంలో నీకు స్తుతి కలగదు, సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించెదరు అనే విషయాలను ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. ఈ నీ సత్యమును ఆశ్రయించరు ఎలాగూ అంటే వారికి ఏం తెలియదు. ఇప్పుడైతే ప్రాణంతో ఉన్నాం, దేహంతో ఉన్నాం, జ్ఞానంతో ఉన్నాం, అన్నీ తెలుసు.
కాబట్టి ఇప్పుడు మంచి చెడులు మనం ఎరగాలి, మంచి చెడులు ఎరిగేవారు. అయితే ఏది మంచి, ఏది చెడు, ఏది చెడ్డది, ఏది యోగ్యమైనది, ఏది ఖ్యాతి గలది, ఏది రమ్యమైనదో దాన్ని మనం ఏం చేయాలి? దృష్టి ఉంచాలి. కాబట్టి అపోస్తుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి పత్రిక చూడండి, మొదటి పత్రిక మొదటి పత్రిక మనం గమనించినట్లయితే అక్కడ మనకి కొన్ని విషయాలు తెలుస్తాయి. చూడండి, మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదహారో వచనం. అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాని పాపినైన నా యందు కనికరించినట్లు నేను కనికరింపబడితిని అన్నాడు. అంటే విశ్వసింపబో వారికి నేను ఎలాగుండాలంటున్నాడు? మాదిరిగా ఉండాలి. ఆ ముప్పై ఎనిమిదవ యెషయా గ్రంథంలో చెప్తూ అన్నాడు, ఈ దినమున నేను సజీవుడునై నేను నిన్ను స్తుతిస్తున్నాను అన్నాడు. తండ్రులు కుమారులకు దీనిని ఏం చేయాలి? తెలియచేయాలి. అవును, ధర్మశాస్త్రం చెప్పింది మీ పిల్లల పిల్లల పిల్లలకు దీనిని తెలియచేయమని దేవుని గురించి. అయితే విశ్వసింపబో వారికి నేను ఎలాగుండాలంట? నిత్యజీవం పొందేవారికి మాదిరి. ఎలాగుండాలంటున్నాడు పౌలు? మాదిరిగా ఉండులాగున ప్రధాన పాపినైన నేను ఇప్పుడు దేవుని చేత ఏం చేయబడ్డాను? పాపులలో కల్లా ప్రధాన పాపి కనికరించబడ్డాడు. పూర్వం హింసకుడు, దోషకుడు, హానికరుడు. అదే రాయబడింది మొదటి అధ్యాయం పన్నెండులో. పూర్వం హింసకుడును దోషకుడును హానికరుడును అయిన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసునకు నేను కృతజ్ఞుడనై, రక్షించినందుకు కృతజ్ఞతుడు. దేవుడు చేసిన మేలుకు ఏం కలిగి ఉండాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇప్పుడు పాపము నుండి, హింస నుండి, దూషణ నుండి, హానికరమైనటువంటి పరిస్థితుల నుంచి తన పరిచర్యకు నన్ను నియమించాడు. అంత మాత్రమే కాదు, అవిశ్వాసం వలన అవన్నీ చేశాను, ఇప్పుడు దేవుని చేత నేను కనికరింపబడ్డాను, అందుకు దేవునికి నేను కృతజ్ఞుడునై ఉన్నాను. ఏమై ఉండాలంట? కృతజ్ఞత కలిగి జీవించాలి. పాపులలో కల్లా ప్రధాన పాపి ఎవరు?
సౌలుగా ఉన్నప్పుడు పౌలే. అలాగైతే మనం ప్రభువుని నమ్ముకున్న తర్వాత మన జీవితం మారాలి, మన బ్రతుకు మారాలి, మన నోటి మాటలు మారాలి, మన ప్రవర్తన మారాలి. మనం చూస్తూ వస్తూ ఉన్నాం, నీ నీతిని బట్టే నీ నివాస స్థలము వర్ధిల్లుతుందని, నీ నోటి మాటను బట్టే నీకు ప్రతిఫలము కలుగుతుందని. కాబట్టి వీటి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గలతీ ఆరు ఏడులో ఓ మనుషుడా ఏదైతే విత్తుతావో ఆ పంటని కోస్తావు. ఏది విత్తుతామో, ఏది చేస్తామో, ఎటా నడుస్తామో దానినే కోస్తాము, దాని నుంచి తప్పించుకోలేము. కాబట్టి ఈ అపోస్తులైనటువంటి పౌలు అంతకుముందు ఎలాంటి వాడిగా ఉన్నాడు? తొమ్మిదవ అధ్యాయం చూడండి, అపోస్తుల కార్యగ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆ మొదటి వచనంలో పౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుచు హత్య చేయుటయు తన ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి ఈ మార్గమున ఉన్న పురుషులను స్త్రీలను కనుగొని ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజము జనులందరికీ పత్రికలిమ్మని అడిగాడు. అధికారం పొందాడు, కోపం కలిగి ఉన్నాడు, బలం కలిగి ఉన్నాడు, ధైర్యం కలిగి ఉన్నాడు. వెళ్ళి ఇక్కడ ప్రభు యొక్క శిష్యులను బెదిరించటానికి, హత్య చేయటానికి తనకు ప్రాణాధారం. అలాంటి వ్యక్తి ఏమయ్యాడో తెలుసా? దమస్కాలో పట్టబడ్డాడు. ఏం చేయబడ్డాడు? దమస్కాలో పట్టబడ్డాడు. ఆ సంగతులు మనం వివరంగా ఇప్పుడు ధ్యానించలేం, కానీ నేను అవసరాన్ని బట్టి ఇక్కడ గుర్తు చేసి ఇరవై రెండవ వచనం చూడండి, తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండు. అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఏనే క్రీస్తుని రుజువుపరుస్తూ దమస్కాలో కాపురమున్న యూదులను కలవరపరిచెను. అంతకుముందేమో అందరిని హింసించాడు. ధర్మశాస్త్రము యొక్క విధానములో యేసు క్రీస్తుని ఎవరు మీరు ఆరాధించొద్దు, ఆ పేరు పలకటానికి కూడా వీలు లేదని వాళ్ళని హింసించాడు. ఇప్పుడు యేసు క్రీస్తు ద్వారా దమస్కాలో పట్టబడి నువ్వెవరు అని అడిగితే నువ్వు హింసించుతున్నా యేసుని అని చెప్పాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి అంటే తిన్నానిధికి వెళ్ళు, తార్సువాడైన యూదా ఇంటికి వెళ్ళు అని అడ్రస్ చెప్పాడు దేవుడే. అక్కడికి నేరుగా బట్టకెళ్ళారు. కళ్ళు లేవు. కళ్ళు పోయేసరికి ఇప్పుడు నేనేం చేయాలంటున్నాడు. అన్నీ ఉన్నప్పుడు మనకేమీ అర్థం కాదు. సౌలుకు కూడా అర్థం కాల, దేవుని యొక్క ప్రణాళిక అర్థం కాల, దేవుని యొక్క చిత్తం అర్థం కాల. తన ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చాడు. అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఎవరిని అడుగుతున్నాడు? దేవుణ్ణి అడుగు. మంచి స్టేట్మెంట్ ఇచ్చాడు దేవుడు. నువ్వెవడు అంటే ఏమన్నాడు? నువ్వు హింసించుతున్నా యేసుని నేను.
తను తాను దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు వచ్చి ఇరవై రెండవ వచనంలో, అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి క్రీస్తులో ఏనే క్రీస్తు అని రుజువుపరుస్తూ దమస్కాలో కాపురమున్న యూదులు కలవరపోయారు. అదేంటి, మనకు ధర్మశాస్త్రం ఉంది, మనకు మోషే ఇచ్చాడు, మళ్ళా ఇతను వచ్చి ఏంటి ఇలాగ చెబుతున్నాడని కలవరపోయారు. ఇరవై ఆరో వచనం, అతడు యెరూషలేములోనికి వచ్చి శిష్యులతో కలిసి కొంతకు యత్నము చేసిన గాని అతడు శిష్యుడని నమ్మక అందరూ అతనికి భయపడ్డారు. శిష్యులు యేసుక్రీస్తు ఉన్న శిష్యుల్ని కలవాలనుకొని వెళ్ళాడు. వెళితే అందరూ దాక్కున్నారు. ఎందుకు? ఇతడు క్రూరుడు, పూర్వం హింసకుడు, దూషకుడు. ఇదొక ఎత్తేసాడేమో మనల్ని పట్టుకోవటానికి. మనం ఎక్కడో దాక్కొని ప్రభువుని ఆరాధన చేస్తున్నాము. మనల్ని కలవడానికి వచ్చి మనల్ని పట్టుకొని ఏం చేస్తాడు? చంపేస్తాడు. అందుకని వాళ్ళు నమ్మల. ఎవరు నమ్మలేదు? సౌలు నమ్మల. అయితే ఇరవై ఆరో వచనంలో ఆ మాట చదువుకుని ఇరవై ఏడులో, అయితే బర్నబా అతనిని దగ్గరకు తీసి అపోస్తుల యొద్దకు తోడుకొని వచ్చి అతడు త్రోవలో ప్రభును చూసిననియు ప్రభు అతనితో మాట్లాడిననియు అతడు దమస్కాలో యేసునామమును బట్టి ధైర్యముగా బోధించిననియు వారికి వివరముగా తెలియపరచెను. బర్నబా అనే పేరుకు అర్థము ఆదరణ పుత్రుడు. బర్నబా అనే పేరుకు అర్థం ఏంటి? ఆదరణ పుత్రుడు. దగ్గరకు తీసుకున్నాడు ఎవరిని? సౌలు ఒక్కడే. సంఘాలేమి రానివ్వటల్లా భయపడుతున్నాయి. ఎవరంటే ఎందుకు? అంత మొదలు హింసించాడు, దాన్నే ప్రకటన చేస్తున్నాడు. మళ్ళీ ఇదొక ఎత్తేమో అని అనుకున్నారు, లేదు. అప్పుడు బర్నబా దగ్గరకు తీసి ఇతడు ప్రభువుని చూశాడు, త్రోవలో ప్రభు ఎంతో మాట్లాడాడు, ఇతడు దమస్కాలో ధైర్యంగా, మనకంటే మనం దాక్కుంటున్నాం, ఇతడు ధైర్యంగా వీధిలో ఏం చెప్తున్నాడు? దేవుని సువార్తను ప్రకటిస్తున్నాడు అని వాళ్ళకి పరిచయం చేశాడు. వారికి వివరంగా చెప్పాడు, వాళ్ళకి వివరంగా తెలియజేశాడు. అప్పుడు సంఘం ఎలాగుందో చూడండి, ముప్పై ఒకటో వచనం, కావున యూదయ గలిలయ సమరయ దేశములంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను, మరియు ప్రభునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను. పౌలు పట్టబడగానే సంఘానికి ఏం కలుగుతుంది? క్షేమాభివృద్ధి విస్తరిస్తూ ఉంది, పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి జీవిస్తూ ఉన్నారు. అలాగైతే సౌలు ఎంత మార్పు చెందాడు? పౌలుగా పేరు పెట్టుకున్నాడు. బ్రతుకుట క్రీస్తే, సావైతే నాకు లాభం, మేలు. ఎవరన్నా అంటారా?
అందరం బ్రతకాలనుకుంటున్నాం కదా మనం. పౌలేమన్నాడు? బ్రతికితే నేను క్రీస్తు కోసమే బ్రతుకుతా, సావైతే నాకు మేలు. ఎవరన్నా చెప్తారా అలాగా? నాకు చనిపోవటం ఎంతో మేలు, అది నాకు ఎంతో లాభకరం అని చెబుతారా? చెప్పం. ఎందుకని? ఆయన అనుభవించాడు, ఆయన చూశాడు, దేవుని దగ్గరగా చూశాడు, ఆయన్ని దేవుని మనస్సుని కలిగి ఉన్నాడు. అందుకని విశ్వసింపబోరి వారికి నేను మాదిరిగా ఉండాలన్నాడు. అదే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనంలో ఏముంది? నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, నన్ను పోలి మీరు నడుచుకోండి అని చెప్పాడు. కనుక పౌలు జీవితంలో కొన్ని మలుపులు ఉన్నాయి. చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము చూడండి, ఏడవ వచనం. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చి హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు ఉంది. అంటే ఆయనకి అత్యధికమైనటువంటి ఆధిక్యతలు ఉన్నాయి. ఏంటి? దేవుడు ఆయనకి వాడుకుంటానికి కావలసినవన్నీ ఇచ్చాడు. ఆయన బోధ విషయంలో, ఆయన చెరసాలలో ఉన్నప్పుడు చెరసాల పునాదులు ఏమైనాయి? కదిలిపోయినాయి పాటలతో ప్రార్థన చేస్తున్నప్పుడు. అలాగనే ఆయన చెప్తున్నాడు, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా, చాలామంది కొద్దిగా ఇస్తే చాలు హెచ్చులు పోతాం కదా, హెచ్చింపబడుకున్నట్లు శరీరంలో ఒక ముళ్ళుంది, ఒక బాధ ఉంది నాకు, నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. ఆ బలహీనత సాతాను యొక్క దూతగా ఉంచబడింది. దేనికంట? నలగొట్టటానికి. ఇతరులకు బోధించి నేను భ్రష్టుండవుదానేమోనని నా శరీరాన్ని నేనేం చేస్తున్నాను? నలగొట్టుకుంటున్నాను అన్నాడు. అలాగనే ముమ్మారు ప్రభువును వేడుకుంటుని, అది నా యొద్ద నుండి తొలగిపోవాలనని దాని విషయమై ముమ్మారు ప్రభువుని ఏం చేశాను? వేడుకున్నాను, ప్రార్థన చేశాను. అయ్యా, ఆ బాధను నాలో నుంచి తీసేయి, నా శరీరానికి ఆరోగ్యం కలిగించు. ఏ వ్యాధో ఇక్కడ రాయబడలేదు, కానీ ఆయన హెచ్చింపబడుకున్నట్లు ఆయన సాతానును దేవుడు అంటే నా శరీరంలో ఒక ముళ్ళు ఏముందంట? శరీరంలో ముళ్ళు ఉంది. ముళ్ళు అంటే ఏం చేస్తుంది? నొప్పి ఉంటుందా ఉండదా? కాల్లో ముళ్ళు ఉంటే పరిగెత్తగలమా?
ఇప్పుడు తన శరీరంలో బలహీనత ఉన్నది కాబట్టి ఎవరి వైపు చూడాలి ఇప్పుడు? నువ్వే ఎన్నోసార్లు ముమ్మారులు ఇది నా శరీరములో నుంచి తొలగించు ప్రభువా అని నేను వేడుకున్నాను. అప్పుడు ఆయన అన్నాడంట, అందుకు తొమ్మిదో వచనం, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాడు. నీ బలహీనతలో నా శక్తి ఏం చేస్తుందంట? పరిపూర్ణమవుతుంది నీలో. మట్టి కుండలో దేవుడు ఏమి ఉంచుతాడంట? మహిమైశ్వర్యాన్ని. మనం మట్టివారం, ఓటి కుండ ఎందుకు పనికిరాం? ఈ మట్టి కుండలో దేవుడు ఏమి ఉంచుతాడంట? తన మహిమైశ్వర్యాన్ని ఉంచుతాడు. అందుకనే ఇక్కడ నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమవుతుంది. నీకు బలహీనత ఉంటే నా శక్తి నీలో ఏమవుతుందంట? పరిపూర్ణత అవుతుంది. నా పనిని నేను సరిచేసుకుంటా, నీ ద్వారా నా పనిని నెరవేర్చుకుంటా, నా ఉద్దేశాలన్నీ జరిగించుకుంటా. కాబట్టి నీవు నా మీద ఆధారపడి ఉన్నావు, అలాగుండు అని దేవుడు చెప్తా ఉన్నాడు. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము. ఎవరి శక్తి అంట? యేసు క్రీస్తు శక్తి అపోస్తుడైన పౌలు మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందు బహు సంతోషముగా అతిశయపడుతున్నా. ఎవరికన్నా బాగలేకపోతే నాకు బాగలేదని ఎగురుతారా? అతిశయపడతారా? సంతోషిస్తారా? బాగలేకపోతే, నష్టం కలిగితే, బాధ కలిగితే? ఇప్పుడు నా బలహీనతలో నేనేం చేస్తున్నాను? సంతోషపడుతున్నా. ఎందుకు? కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉంటుంది. ఏముందంట? దేవుని శక్తి నా మీద ఉంది. నా బలహీనతల్లో నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను? సంతోషించుతూ అతిశయిస్తున్నాను అన్నాడు. పదే వచనం, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడు బలవంతుడిని. నేను ఎప్పుడు బలహీనంగా ఉంటానో, నేను ఎప్పుడు దేవుని మీద ఆధారపడుతూ ఉంటానో అప్పుడు నన్ను బలంగా దేవుడు ఏం చేస్తాడు? వాడుకుంటాడు. ఆయన శక్తి నా మీద ఉంది అని పౌలు అంటున్నాడు. మనం రక్షించబడ్డాం, దేవుని పిల్లలమయ్యాం. పౌలు వలె మనం కూడా నన్ను పోలి నడుచుకోమన్నాడు. మనం కూడా మన బలహీనతల్లో, మన కష్టంలో, మన ఇబ్బందుల్లో ఆ మాట ఇక్కడ చెప్తూ ఉన్నాడు. పదే వచనం కంటిన్యూగా చదువుకుంటూ పోతే, క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతల్లోనూ, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుతున్నా. ఎందుకు నాకు ఇలాగ జరిగింది, మా కుటుంబానికి ఎందుకు ఇలాగ అయింది అని నేను ఎప్పుడు అనుకోలే. నేనేం చేస్తున్నాను అంటున్నాడు పౌలు. నేను ఇబ్బంది అయినా, బలహీనత అయినా, హింస అయినా, ఉపద్రవము అయినా సరే వాటిల్లో కూడా నేనేం చేస్తున్నాను? సంతోషిస్తున్నాను. నిజమేనండి. అపోస్తుల కార్యం పదహారవ అధ్యాయంలో పౌలు శీలను బంధించి చెరసాలలో వేస్తే ఏం చేశారు వాళ్ళు? గాయాలతో వాస్తవం దుప్పటి కప్పుకొని మూలుగుతా పడుకోవాలి, అంతేనా? అవునా కదా? పాటలతో ఏం చేశారు వాళ్ళు? ప్రార్థన చేశారు. ఎందుకు బలహీనతనే కోరుకున్నాడు అంటే ఆయన శక్తి ఏం కావాలంట? పరిపూర్ణము కావాలి. క్రీస్తు శక్తి నా మీద ఉన్నది. నిజమే. ఇప్పుడు యోనాను పిలిచి దేవుడు నినివే వెళ్ళు, నా ప్రజలకి సువార్త ప్రకటించమంటే ఆయనకి ధనం ఉంది, టికెట్ కొట్టుకునే శక్తి ఉంది, పారిపోయే జ్ఞానం ఉంది. కనుక దేవుని మాట వినలా, తర్సీసుకు వెళ్ళిపోయి కింద అడుగు బాగా హాయిగా పడుకున్నాడు. అందరూ తుఫాను వచ్చి అందరూ అలజడికి గురయ్యి వారి వారి దేవత పేరట ప్రార్థన చేస్తూ ఉంటే మనోడు హాయిగా ఏం చేశాడు? నిద్రపోతాడు. తుఫాను వచ్చింది కూడా తెలియలే. చాలామంది ఇళ్లల్లో పడుకొని బయటకు వచ్చి రాత్రి వాన పడిందా అంటా ఉంటారు కదా. అలాగనే పోయి అడిగితే నీకేమొచ్చింది అసలు, ఎలాగ పండుకున్నావు, మేము ఎంత అల్లకల్లోలం అవుతుంటే నీ జనం ఏంటి, నీ ఊరేంటి, నువ్వేం పని చేస్తావని అడిగారు. వెంటనే లేచి అన్నాడు, నేను జీవము గల దేవుని. అబ్బో, డిగ్రీ బ్రహ్మాండంగా ఉంది, డిగ్రీ మాత్రం బాగుంది, తీరు మాత్రం బాగలా, నన్ను ఎవరు చూడరులే అనుకున్నాడు. వాళ్ళు ఎంత కష్టపడినా దాన్ని ఒడ్డు పట్టించలేకపోయారు. అప్పుడు అర్థమైపోయి ఒకే మాట అన్నాడు, ఇది నన్ను బట్టే వచ్చింది, నన్ను బట్టే వచ్చింది, నన్ను ఎత్తి సముద్రంలో వేయమన్నాడు. ఎవరన్నా వేస్తారా? తను తాను సమర్పణ చేసుకున్నాడు, ఒప్పేసుకున్నాడు. ఎప్పుడైతే ఒప్పుకున్నాడో శాపకు ఆజ్ఞాపించాడు, వెళ్ళి నువ్వు యోనాని మింగమని. దేవుడు మన అవసరాలన్నిటికీ ఆయనే ఏర్పాటు, ఒకదానెమ్మట ఒకటి ఒకదానెమ్మట ఒకటి ఏర్పాటు. శాప వెళ్ళి మింగగానే అంతకుముందు ప్రార్థన చేయంటే పడుకున్నాడు, గుర్ర పెట్టి గురకలు తీసి నిద్రపోయాడు, గాఢ నిద్రపోయాడు. ఇప్పుడు శాప కడుపులో ఉండి కూడా ఏం చేస్తున్నాడు? ప్రార్థన. శాప వెళ్ళి ఒడ్డును కక్కు అని. ఒకవేళ దేవుడు అని ఉంటాడు, యోనా ఇంటికి వెళ్ళి స్నానం చేసిరా అంటే లేదు లేదు ఇంతే వెళ్తానని ఉంటాడు. కనుక దేవునికి అసాధ్యమైనది ఏం లేదు. నీ ఆలోచన నా ఆలోచనలాగా దేవుని ఆలోచన ఉండదు. అర్థమైందా? కనుక వీటిల్లో కూడా సంతోషిస్తున్నాడంటే ఆయన చేసే కార్యాలు, ఆయన చేసే గొప్ప సంగతులను మనం గుర్తించాలి. దేవుడు పౌలును పిలిచినప్పుడే అన్నాడు అననీయతోటి, ప్రభువా సౌలు సంగతి నీకు తెలియదా అంటే ఏమన్నాడు?
అతడు నేను ఏర్పాటు చేసుకున్న సాధనం. అతడు నా నామము నిమిత్తము అనేక శ్రమలను అనుభవించటానికి నేను ఏర్పాటు చేసుకున్నాను. మరి నిన్ను నన్ను పిలిచాడు, దేనికోసం పిలిచాడు? ఎప్పుడన్నా గుర్తించామా? ఎప్పుడు మూడు పూటలు తిని నాలుగు పూటలు నిద్రపోవటానికే దేవుడు పిలిచింది? ఎందుకు రక్షించాడు? ఎందుకు ప్రాణం పెట్టాడు? ఆయన నామం నిమిత్తం అలుస్తున్నామా మనం? చెమట పడుతుందా మనకి? కాబట్టి దేవుని సత్యాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి పౌలు అది ఎరిగిన వాడై, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడిని. ఎందుకు అంటున్నాడు? ఆయన శక్తి పరిపూర్ణమగుచున్నది అని ఆయన నాతో చెప్పాడు. ఆయన శక్తి నేను ఇలాగుండు చేత పరిపూర్ణమవుతుంది. దేవుని శక్తి మనలో ఉండాలి, దేవుని ప్రభావం మనలో ఉండాలి. బోధించేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు, మనం జీవించేటప్పుడు, మన అవసరతలో. కాబట్టి ఆయన అంటున్నాడు, కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతని యందు బహు సంతోష పడుచున్నాను, అతిశయపడుతున్నాను. కాబట్టి ఆయన చెరసాలలో ఉండి కూడా ఫిలిప్పీయులకు పత్రిక రాస్తూ అన్నాడు, ఆనందించండి ప్రభువునందు ఆనందించండి. ఏం పిచ్చి పట్టిందా? చెరసాలలో ఉండి ఏం చెబుతున్నాడు? ఆనందించండి ప్రభువునందు ఆనందించండి. ఎందుకు ఎందుకు అలాగా అన్నాడు? ఇవన్నీ పౌలుకి అర్థమైపోయినాయి. ఇవి ఆయన మహిమ కొరకే వచ్చాయి. నన్ను ఆయన ఏర్పాటు కోసమే పిలిచాడు. ప్రభా, నన్ను ఎందుకు పిలిచావు, నన్ను ఎందుకు రక్షించావు అని ఎప్పుడైనా అడిగావా? ప్రభు సన్నిధిలో ప్రార్థనా జీవితం ఉందా? మనం రాత్రి చూసాం, పౌలు ఏం చేశాడు? మూడు సంవత్సరాలు రాత్రి పగళ్ళు ఏం చేశాడంట? ప్రార్థన చేసి ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పాడు. కాబట్టి అలాంటి జై జీవితాన్ని మనం కలిగి మన యొక్క బలహీనతలు, ఉపద్రవాల్లో, కష్టాల్లో, శ్రమల్లో, వ్యాధుల్లో, బాధల్లో, నిందల్లో, వీటన్నిటిలో ఇవి మనకు బలహీనతలు అనుకుంటాం, ఇవి మనకు దిగుజారుడుతనం అనుకుంటాం. కానీ ప్రభు యొక్క శక్తి మనలో ఏం కాబోతుంది? పరిపూర్ణము కాబోతుంది. నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడు ఎవరిని? బలవంతుని. నన్ను బలపరుచు అని యందు నేను సమస్తము చేయగలను. నన్ను ఎవరు బలపరుస్తారో అప్పుడే నేను సమస్తము చేయగలను. అలాగే విశ్వాసంతో ప్రభు సన్నిధిలో మన విశ్వాసాన్ని మనం కాపాడుకొని, ఒకవేళ మనం ఈ లోకంలో కనపడుతున్న వారికి పేదలుగా కనపడ్డా నిరుపేదలైన విశ్వాసమందు బహు భాగ్యవంతులు అవుతాం. అలాంటి కృపను ప్రభు అనుగ్రహిస్తాడు. మరణకరమైన వ్యాధ నా కృప నీకు చాలును.
ఎలాంటి పరిస్థితుల్లో, ఎలాంటి బలహీనతల్లో ఉండ, శరీర సంబంధమైనవి శరీరంలో కలిగేవి, లోక సంబంధమైన పాప సంబంధమైనవి కాకుండా ప్రభు మీద ఆధారపడి నిలిచే మన స్థితిని కాపాడుకుంటూ ప్రభు రాకట కొరకు ఎదురు చూద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.